Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో క్రీస్తును ధరించిన ప్రతి ఒక్కరికి, క్రీస్తు రక్తములో కడగబడిన ప్రతి ఒక్కరికి యేసు క్రీస్తు నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క రోజు ఈ ఉదయకాల సమయంలో ఉన్నతమైన దేవుని యొక్క మాటను మనం ధ్యానించటానికి దేవుడు మన ఎడల చూపిన గొప్ప యొక్క గొప్ప కృపను బట్టి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. హల్లెలూయా. అదేవిధంగా ఈ రోజును చూడలేక ఎంతోమంది ఘనులైన వారు మట్టిలో కలిసిపోయారు. అల్పులము, దీనులము, పనికిరాని వారము, వ్యర్థులమైన మనల్ని దేవుడు తన యొక్క కృప చొప్పున మనల్ని సజీవులుగా ఉంచినందులకు దేవునికి మరొక్క మారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. హల్లెలూయా. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనల గ్రంథము నూట పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనం. యెహోవా మమ్మును మరిచిపోలేదు, ఆయన మమ్ము ఆశీర్వదించును. హల్లెలూయా. యెహోవా మమ్మును మరచిపోలేదు, ఆయన మమ్మును ఆశీర్వదించును. ఆమేన్. ఈ యొక్క భాగమును మనం ఈరోజు ధ్యానం చేసుకుందాం. దీనిని మనం గమనించినట్లయితే దీనిలో దీనిని మనం ఈ యొక్క మాటను రెండు భాగములుగా మనం విభజించుకుందాం. మొదటి మాటగా యెహోవా మమ్మును మరచిపోలేదు, రెండవ మాటగా ఆయన మమ్మును ఆశీర్వదించును. ముందుగా మొదటి మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా మమ్మును మరచిపోలేదు. దేవుడు ఎప్పుడు మన గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉంటాడు. ఆయన మన ప్రతి అవసరాలు తీరుస్తూ ఉంటాడు. మనలను ఎల్లవేళలా కష్ట సమయంలోనూ, బాధలోను, దుఃఖములోను, ప్రతి ఇరుకులోను, ఇబ్బందులోనూ మనల్ని ఆదరిస్తూ ఉంటాడు. మనల్ని విడిపించి నడిపిస్తూ మరచిపోకుండా మన చిన్న చిన్న అవసరాలు కూడా పట్టించుకుంటూ ప్రతి అవసరాన్ని తీరుస్తూ ఆయన మనల్ని నడిపిస్తున్నాడు. మరచిపోలేదు అన్న మాటకు మరో అర్థం ఏమిటంటే ఆయన మనసు నిండా మనమే ఉన్నాము కాబట్టి. ఒకసారి మనం గమనించినట్లయితే దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప బహుమానం మన పిల్లలు. ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఎంతగానో ప్రేమిస్తారు. ఎంతగా అంటే వారి యొక్క రూపాలను వారి యొక్క మనసులో ముద్రించుకుంటారు. మనం ఏ పని చేస్తున్నా సరే నా పిల్లలు ఏం చేస్తున్నారో అని ప్రతి క్షణం వారి గురించే ఆలోచిస్తూ ఉంటాం. ఆ సమయానికి తిన్నారో లేదో, నిజంగా చదువుతున్నారా, స్కూల్లో ఉన్నారా, ఏం ఆలోచి వాళ్ళు ఏ విధంగా ఉన్నారో ప్రతి క్షణం వారి గురించే మనం ఆలోచిస్తూ ఉంటాం. అంటే దీని అర్థం ఏమిటి అంటే మన మనస్సు నిండా మన పిల్లలు నిండి ఉన్నారని దీని అర్థం. అదేవిధంగా ఒకే ఒక్క క్షణం కూడా మనము ఆయన మది నిండా నిండి ఉంటాం. ప్రతి క్షణము ఆయన మది నిండా మనం నిండి ఉంటాం. ఒక్క క్షణం కూడా మనల్ని మర్చిపోవడం అనేది జరగదు. కొన్ని ప్రత్యేక సమయాల్లో అయితే దేవుడు మనల్ని ఎంతగా పట్టించుకుంటున్నాడు అంటే దాన్ని మనం చాలా స్పష్టంగా గమనిస్తాం. మన హృదయము ఉప్పొంగుతున్న కృతజ్ఞతా భావంతో నిజంగా ఆ యొక్క దేవుడు చేసిన మేలులను మనం తలపోసుకుంటూ ఉంటాం. మొదటి మాటను నీ యొక్క హృదయంలో నీవు ముద్రించుకోవాలి. ఎందుకంటే ఆయన మనల్ని మర్చిపోలేదు. ఆయన ఎన్నటికీ మర్చిపోడు. ఎందుకంటే ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన నీ కొరకు శ్రమలు అనుభవించాడు. కేవలం నీ కొరకే ఆయన సిలువలో బలియాగమయ్యాడు. కానీ ఆయన ప్రాణత్యాగ ఫలితమే ఈరోజు నీవు నేను ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని మాటను మనం జాగ్రత్తగా ధ్యానించటానికి ఆయన కేవలం కృప మాత్రమే. కృప తప్ప మరొకటి ఏదీ లేదు. ఆయన మనల్ని మర్చిపోడు. ఒకవేళ ఈరోజు రక్షణ పొందిన అనేక మంది అనేక సందర్భాలలో పడిపోయిన స్థితిలో ఉన్నట్లయితే తము చేసిన పాపాల నిమిత్తము సిగ్గుపడుతూ దేవుని యొద్దకు రాలేక నిజముగా అయ్యో నేను పాపం చేశాను, నేను దేవుని యొద్దకు ఏ మొహం పెట్టుకొని వెళ్ళాలని కొంతమంది దేవునికి దూరంగా ఉంటారు. కానీ దేవుడు అంటున్నాడు, అయ్యో నా కుమారుడా, నేను నీ కొరకు ప్రాణం పెట్టాను, నీ కొరకు నేను శ్రమలు అనుభవించాను, నీ కొరకు పరలోక రాజ్యం యొక్క వైభోగాన్ని మరచి విడిచిపెట్టి నేను నీ కొరకు వచ్చాను. నీవు పాపం చేశావా, అయినా పర్వాలేదు, నువ్వు నా దగ్గరకు రా, నేను నిన్ను క్షమిస్తాను. నీవు తప్పు చేసావా, సిగ్గుపడుతున్నావా, నువ్వేమి సిగ్గుపడలేదు, ఏమి భయపడాల్సిన పని లేదు. అయ్యా నేను ఏ మొహం పెట్టుకొని నీ దగ్గరకు వచ్చానయ్యా అంటే ఏ మొహం కాదు, నీవు ఉన్న విధంగానే రా. నీవు ఎలా ఉన్నా సరే, నీవు ఏ స్థితిలో ఉన్నా సరే నువ్వు నా దగ్గర రా. ఎందుకంటే నేను నీ కొరకు ప్రాణం పెట్టాను. నీవు ఈరోజు జీవించున్నావంటే నేను పెట్టిన ప్రాణం భిక్ష మాత్రమే నీకు. కాబట్టి దేవుడు మనల్ని అంతగా ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమను మనం గుర్తెరగాలి. ఆయన మనల్ని మర్చిపోయే దేవుడు కాదు. ఈ మాట నీ యొక్క హృదయమందు భద్రపరుచుకో, పదిలపరుచుకో. రెండవ మాటగా మనము ఆయన మమ్మల్ని ఆశీర్వదించును. ఇది మొదటి భాగానికి పర్యవసానం అన్నమాట. మన దేవుడు మార్పు లేనివాడు కాబట్టి గతంలో ఆయన మనల్ని ఎలా పట్టించుకున్నాడో అలాగే భవిష్యత్తులో కూడా మర్చిపోకుండా నిన్ను పట్టించుకుంటాడు. ఎందుకంటే ఆయనకు నీవు కావాలి. ఆయన నీ కోసమే ఆయన పరమలుండి దిగి వచ్చాడు. నీవు చేసే, నీవు మాట్లాడే చిన్న చిన్న మాటలు, అమాయకమైన మాటలు అవి దేవునికి ఎంతో ఇష్టం. ఎందుకంటే నీ కొరకు ఆయన ప్రాణం పెట్టాడు కాబట్టి నిన్ను చాలా ప్రేమిస్తున్నాడు. ఒకసారి మనం గమనిస్తే మన పిల్లలు వాళ్ళకు వచ్చి రాని మాటలతో మాట్లాడేటప్పుడు ఆ మాటలు మనకు ఎంతో ముద్దుగా అనిపిస్తాయి. దేవుడు కూడా ఆయన ముదిమి వచ్చు వరకు కూడా నిన్ను ఎత్తుకుంటాడు. నీవు మాట్లాడే ప్రతి మాట ఆయనకి ఎంతో నవ్వును తెప్పిస్తుంది, సంతోషాన్ని కలిగిస్తుంది. నీవు ప్రార్థనలో దేవుడితో సంభాషించే ప్రతి సంభాషణ కూడా ఆయన ఎంతో ఇష్టపడతాడు. నీవెప్పుడు ప్రార్థనలోకి వస్తావా అని ఆయన నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఆయన నిన్ను అంతగా ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడని మనం గుర్తిస్తారు. కేవలం ఈ యొక్క హేతుబద్ధమైన యొక్క ఆలోచనతోనే మనం సరిపో సరిపెట్టుకోనక్కర్లేదు. కానీ దైవావేశంతో పలుకుబడిన ప్రవచనం మనకుంది. ఆయన మమ్మును ఆశీర్వదించును అన్న మాటలు పరిశుద్ధాత్మ యొక్క అధికారంతో ముద్రించబడ్డాయి. వర్ణింపలేనని గొప్ప సంగతులు మనకున్నాయని నీవు గ్రహించాలి. ఈ వాగ్దానంలోని ప్రత్యేకత ఏమిటంటే మనం ఎప్పటికీ ఆ వాగ్దానపు చివరి భాగాన్ని చూడలేం. అంటే అది నిత్యమైన వాగ్దానం అన్నమాట. ఆశీర్వాదం అంటే ఈ లోకపు ఆశీర్వాదం కాదు. ఈ లోకపు ఆశీర్వాదాలు ఏమిటి? ధనం ఉంటే ఆశీర్వాదమా? మంచి చదువు ఉంటే ఆశీర్వాదమా? ఉద్యోగం ఉంటే ఆశీర్వాదమా? అందం ఉంటే ఆశీర్వాదమా? ఇవి ఈ లోకానుసారమైన ఆశీర్వాదాలు. కానీ ఇక్కడ ఇది అక్షరం కాదు, కానీ అలంకారాన్ని బట్టి, పరిశుద్ధాత్మ యొక్క ప్రేరణ బట్టి చూస్తే ఇది నిత్యమైన వాగ్దానం, పరలోకపు మాట. దేవుడిగా ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు కాబట్టి ఆ ఆశీర్వాదం శాశ్వత కాలం ఉంటుంది. కాబట్టి మనలో ప్రతి ఒక్కరం ఇలా చెప్పుకుందాం, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఇక్కడ దావీదు మాట్లాడుచున్నాడు, ఆయన చేసిన ఉపకారములను బట్టి నేనేమి చెల్లింతునంటే నేను ప్రార్థన చేతునని దావీదు మాట్లాడుచున్నాడు. కాబట్టి ఆయన మనల్ని మర్చిపోయే దేవుడు కాదు. ఈరోజు నీవు కష్టంలో ఉన్నను, ఇరుకులో ఉన్నను, ఇబ్బందుల్లో ఉన్నను, ఒకవేళ అవి భరించలేని శ్రమలైతే నీకు ఆయన దయచేసేవాడు కాదు. ఒకవేళ నీవు భరిస్తున్నావంటే, ఈరోజు శ్రమలో ఉన్నావంటే రాబో బహుమానం చాలా గొప్ప బహుమానం దేవుడు నీకు అనుగ్రహించబోచున్నాడు. కాబట్టి ఓర్పుతో, సహనముతో, నిరీక్షణ కలిగి ఈ యొక్క శ్రమలను మనం సహించిన ఎడల నిత్య నూతనమైన వాగ్దానం ఆయన మనకు దయచేస్తాడు.
ఆయన ఆయన యొద్దకు వచ్చు వారిని, ఆయనను అంగీకరించిన వారిని, ఆయనను ఒప్పుకునే వారిని ఆయన ఎన్నడూ మర్చిపోయే దేవుడు కాదు. ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. మన పిల్లల పిల్లల తరాన్ని ఆయన ఆశీర్వదించే దేవుడు. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో నీవు ఏ స్థితిలో ఉన్నను నీవు దాని గురించి ఆలోచించక, భయపడక, ఆందోళన చెందక, ఆయన నన్ను మరచిపోలేదు అనే మాటను నీ యొక్క హృదయంలో భద్రపరచుకొని, పదిలపరచుకొని దాన్ని బట్టి నీవు ఈ ఉన్న మార్గంలో నడిచినట్లయితే దేవుడు గొప్ప బహుమానమును నీకిస్తాడు. నీవు దిగులు చెందాల్సిన పని లేదు. ఏ శోధనలో ఉన్నా ఆయన ప్రతి శోధనను తప్పించేవాడు. ఏ ఇరుకులు, ఏ ఇబ్బందులు, ఏ బంధకములతో ఉన్నా ప్రతి బంధకము నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు. ఎందుకంటే ఆయనకు నీవు అవసరమై ఉన్నది. ఆయన నీవు ఆయన నిన్ను తన ప్రియ కుమారునిగా నిన్ను అంగీకరించాడు. నీ కొరకే ఆయన ప్రాణం పెట్టాడు. నీ కొరకే, కేవలం నీ కొరకే ఆయన ప్రాణం పెట్టాడు. కాబట్టి ఆయన ప్రాణం విలువ ఎంతో విలువైనది. కాబట్టి నీవున్న పరిస్థితిని బట్టి ఆయన నిన్ను తృణీకరించేవాడు కాదు. నీవు ఏ స్థితిలో ఉన్నను ప్రభువాని నీవు దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన నిన్ను తప్పక క్షమించి మరలా నిన్ను ఆయన తన దగ్గరకు చేర్చుకుంటాడు. ఆయన నిన్ను ఆదరిస్తాడు. ఆయన ఆదరించే దేవుడు. ఆయన నిన్ను నడిపించే దేవుడు. నీవు దాన్ని గమనించినట్లయితే గొప్ప బహుమానాన్ని నీవు పొందుకుంటావు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అడుగులు తడబడిన అలసట పైబడిన, అడుగులు తడబడిన అలసట పైబడిన, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన మనల్ని తన చేతులతో పట్టుకుని మనల్ని నడిపించే దేవుడు. కాబట్టి మనము భయపడాల్సిన పని లేదు, మనం దిగులు చెందాల్సిన పని లేదు. ఎందుకంటే ఆయన మనల్ని మరచిపోలేదు, ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈ మాటలు మీ యొక్క హృదయమందు పదిలపరుచుకొని, భద్రపరుచుకొని అనుక్షణము ఈ మాటలను ధ్యానిస్తూ మనము దేవునిలో కొనసాగుదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా. Thanks Lord.